సీపీఆర్ఓ అయోధ్య రెడ్డిని ఆర్టీఐ కమిషనర్గా నియమించేది తెలిసిన విషయమే. సో మరి ఇప్పుడు ఆ స్థానంలో సీపీఆర్ఓ ఎవరు అనే ప్రశ్న అయితే కనబడుతుంది. నెక్స్ట్ సీపీఆర్ఓ ఎవరు, సీఎం మదిలో ఉన్నది ఎవరు, సీనియర్ జర్నలిస్టుల ప్రయత్నాలు, తెర మీదికి రెడ్డి సామాజిక వర్గం విలేకరుల పేర్లట మళ్ళా. సో మీడియా సర్కిల్లో hot topic. C M C P R O post కోసం సీనియర్ జర్నలిస్టులు తమ ప్రయత్నాలను అయితే మొదలుపెట్టారు. సో సీఎం రేవంత్కు దగ్గరగా ఉన్న వాళ్ళలో కొందరు ట్రై చేస్తున్నట్లు తెలిసింది. ఎవరికి వారు తమదైన శైలిలో ప్రయత్నాలు చేయడం గమనార్హం. అయితే సీఎం మధ్యలో ఎవరున్నారు అనేది ఇప్పుడు బిగ్ డిస్కషన్గా మారింది. ప్రధానంగా పాలమూరు జిల్లాకు చెందిన రెడ్డి సామాజిక వర్గం జర్నలిస్టులు పేరు ఎక్కువగా వినిపిస్తోంది. హైదరాబాద్లో వర్క్ చేసే ఒక జ ఒక బీసీ జర్నలిస్ట్ కూడా ప్రయత్నిస్తున్నట్లు సమాచారం. దీంతో పాటు మరికొంతమంది ప్రొఫెషనల్స్ ప్రొఫైల్స్ నేరుగా సీఎం పరిశీలిస్తున్నట్లు కూడా సమాచారం ఉంది. దానికి సంబంధించి నెక్స్ట్ సీఎం సీపీఆర్ఓ ఎవరు అనేది చాలా ముఖ్యమైన ఇంపార్టెన్స్ ఉండే పాత్ర కాబట్టి ఆయన సన్నిహితులు చెబుతున్నారు. మీడియాలో తగిన గుర్తింపు, ఫ్రెండ్లీ రిలేషన్ మెయింటైన్ చేయడంతో పాటు పారదర్శకంగా వ్యవహరించే వాళ్ళను ఎంపిక చేసే ఛాన్స్ ఉన్నది. అయోధ్య రెడ్డి ప్లేస్లో ఎవరు చేరబోతున్నారని ఇప్పుడు పొలిటికల్తో పాటు మీడియా సర్కిల్లో చర్చనీయాంశంగా మారింది. ఇలాగే కొనసాగిస్తే సీపీఆర్ఓ పోస్టు భర్తీ చేయకుండా ఇప్పుడున్న వ్యవస్థతోనే పబ్లిక్ రిలేషన్ కొనసాగిస్తే ఎలా ఉంటుంది అని సీఎం అభిప్రాయాలు సేకరిస్తున్నట్టు తెలిపింది. మంచి పని, లొల్లు ఉండదిగా. ప్రస్తుతం సీఎం సిపిఆర్ఓలుగా ఉన్న వాళ్ళంతా పర్ఫెక్ట్గా వర్క్ చేస్తున్నారనే అభిప్రాయం సీఎంలో ఉన్నది. సబ్జెక్టుల వారీగా అవగాహన కలిగిన జర్నలిస్టులు కావడంతో వ్యవస్థను సక్రమంగా నెట్టుకొస్తున్నారు. మీడియా కోఆర్డినేషన్, సబ్జెక్టులపై ఎప్పటికప్పుడు మినిట్స్ తయారు చేయడం వంటివి స్పీడ్గా ఉన్నట్లు సీఎం భావిస్తున్నారు. దీంతో ఇప్పటికిప్పుడు కొత్త వారిని తీసుకోవాల్సిన అవసరం లేదనే అంశాన్ని సీఎం క్షుణ్ణంగా అధ్యయనం చేస్తున్నారట. ఈ వీక్లోనే సిపిఆర్ఓపై భర్తీపై క్లారిటీ అయితే రాబోతుంది. సిపిఆర్ఓ మీద ఈ వీక్లోనే ఫైనల్ అవుతుంది. సీఎందే ఫైనల్ డెసిషన్. ఇంతకాలం సిపిఆర్ఓగా పనిచేసిన అయోధ్య రెడ్డి ఆర్టీఐ కమిషనర్గా బాధ్యతలు తీసుకోవడంతో పాటు పాత పోస్టులో వేకెన్సీ ఏర్పడింది. అయితే దీన్ని భర్తీ చేయాలా వద్దా అనేది సీఎందే ఫైనల్ డెసిషన్. ఇప్పటి వరకు సిపిఆర్ఓగా వర్క్ చేసిన అయోధ్య రెడ్డి సీఎం రేవంత్ రెడ్డి కోర్ టీంలో ఒకరిగా గుర్తింపు ఉంది. ఆయన సిపిఆర్ఓగా పనిచేస్తున్న రేవంత్ రెడ్డి ఇచ్చిన బాధ్యతను పూర్తి చేస్తూ వచ్చారు. పార్టీ ప్రభుత్వం రెండింటిలోనూ ఆయన మానిటరింగ్ చేస్తూ తనకు నచ్చిన ఇచ్చిన టాస్క్ని అయితే పూర్తి చేశారు. అయితే సడన్గా ఆయన ఆర్టీఐ కమిషనర్గా ప్రకటించడంతో అందరి మెదడులో రకరకాల ఊహాగానాలు అయితే మొదలైనాయి. ఆయన పక్కకు పెట్టిర్రా పదవిచ్చిరా అని చెప్పేసి కూడా హెడ్డింగ్స్ వచ్చిన సంగతి కూడా మనం చూసిందే. కొత్తగా చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, పాత వాళ్ళు ఎవరైనా ఉంటే కొత్త వాళ్ళకు చూపించే ప్రయత్నం చేయండి. ఈ YDnews వేదికగా అనేక అవినీతికి సంబంధించిన కథనాలు అయితే ప్రచురించినాం. కొత్త వాళ్ళు ఉంటే ప్లేలిస్ట్లో చూడొచ్చు. అండ్ దీనికి సంబంధించిన ఓనర్లు, స్పాన్సర్లు, పార్ట్నర్లు అంటూ ఎవరు లేరు. సో అలాగే ఎవరైనా మిమ్మల్ని సంప్రదించినా బెదిరింపులకు పాల్పడ్డా కూడా మా దృష్టికి తీసుకురండి.